بس مزہ کو ڈراپ کر دو کون کر رہا ہے یہ پتہ نہیں گا اس کو ٹھانو بھائی سیدھا ہوں اس کو ڈیتھ کراؤ کون کر رہا ہے ایڈ جوڑ نہیں لا کون چلا ہے پرتاپ بنائی کا تھا کون چلا ہے یہ وانا کو ٹھیک کراؤ دارا دھندورا جو کمینٹ ہے ابھی جو جن کراؤ کار کار وائس کار Terima kasih telah menonton! ನನ್ನ ಜೀವಿಯ ಅನುಭವದ ನನ್ನ ಮಾಲಿಗೆ ಇರ ನನ್ನ ಅಮ್ಮ ಅಮ್ಮ ರಮ ರಮ ನೀವು ಏನು ಕಮಿಸಿ ಇರ ನೀವು ನಾವು ಹೋಗ್ಕೋಳಲ್ಲ ಏನು ಕಮಿಸಿ ಆ ದೇಸೇಿಸ್ಕೊಂಡ ಆಯಿನ साइकिल <laughs> <laughs>

తెలుగుదేశంలో అనేక సేవలు చేశారు ఈరోజు నాకు నచ్చలేదు కాబట్టి నేను ఈ పార్టీలో కూర్చా అది వాళ్ళ విధానాలు నచ్చలే నాకు అందుకని మాకు లబ్ధికి వచ్చింది మూడు లక్షల లబ్ధి వచ్చింది మాకేం నష్టం జరగదు పార్టీ వల్ల మేము అవసరం పార్టీలో ఉన్నా బాగానే మాకు మధ్య బాగా వచ్చినా నేనేంటే చాలా కరుడుగట్టిన తెలియజేసింది నాకు ఈరోజు ఏందంటే ఈ పార్టీ బాగుంది మనకి ప్రతాపా బాగున్నాడు ప్రతాపాన్న రెండు మూడు సార్లు మా ఇంటికి వచ్చిన నేను రాలేనన్నా అని చెప్పాను ఈరోజు నాకై నేనే వచ్చాను ముప్పై ఒకటో వార్డు తరఫున ఒక వార్డు జడ్జిగా ఇక్కడ గోపాలన్న నాకు అండదండలుగా ఉండాలనే ఆలోచనతో ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టిన నవరత్నాలలో భాగంగా ఆయనకి లబ్ధి పొందాడు కాబట్టి మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మా ఆయన పద్ధతి ఆయన విధానం నచ్చి ఆయన మంచితనాన్ని చూసి ఆయనకి ఈసారి ఆయనకి ఓటేసి గెలిపించాలనే ఆలోచనతోటి ఆయన ఆయన తమ్ముళ్ళు ఆయన కుటుంబం మొత్తం అండ అండగా నిలబడాలని మా ఎమ్మెల్యే గారికి వచ్చి ఆయన మనస్ఫూర్తిగా కండ ఈ రోజున మాకు ఆయన సేవలు ఆయన తరపు ఆయనని మేము ఆయన అడుగు జాడల్లో నడిచి వార్డుని అత్యధిక మెజార్టీతో చేసుకొచ్చేదానికి మేము భోపాలానికి కట్టుబడి ఉంటామని ఈ సభ మూలకంగా నేను తెలియజేస్తున్నాను రవికుమార్ నేను నలభై సంవత్సరాల నుంచి ఎన్ను సేవ చేసినాను మా తెలుగుదేశం పార్టీకి సేవ చేయించుకున్నారే కానీ నన్ను గుర్తించుకుండా ఈరోజు నా అవసరం లేకుండా వాళ్ళు దాన్ని ఇబ్బందులు పెట్టారు దానివల్ల నేను ప్రతాపన్న ఆశయాలు నచ్చి ఆయన మంచితానాన్ని నంచి నేను ఈరోజు శివాజీ కేశవన్న వీళ్ళ వెంకటరావు వీళ్ళందరితోటి కూడా ప్రతాపన్న ఆధ్వర్యంలో ఈ రోజు కండవ వేసుకున్నాను మనం వైసీపీ కండ వేసుకున్నాను నన్ను ఇబ్బంది పెట్టింది బాగా చాలా ఇబ్బంది పెట్టారు టీడీపీలో నన్ను ఎంత అవమానించారంటే అంత అవమానించినారు ఆ అవమానం భరించలేక అది తట్టుకోలేక నేను ఈరోజు ఈ జగనన్న ఆశ్రయాలు కానీ జగనన్న సేవా పథకాలు కానీ అన్ని నచ్చి ఈరోజు ప్రతాపన్న ఆయన ఆశయాలు కూడా నచ్చి నేను ఈ రోజు పార్టీలో చేరి ఈరోజు సేవ చేస్తానని చెప్పి ఆయన్ని గెలిపించుకునే దానికి సైనికుల్లా సేవ చేస్తానని కూడా నేను మనవి చేసుకుంటూ విస్తృత ఈ పది రోజుల్లో నా వంతు నాకున్న బంధుత్వం నేను కాపునాడు రాష్ట్ర కాపునాడు మెంబర్గా ఉన్నాను తర్వాత ఇక్కడ నాకుండే యానా సంఘాలు ఉన్నాయి ఒక ఆరు సంఘాలు అలూరులో ఉన్నాయి అవి వాళ్ళు కూడా రేపు విజయసాయి రెడ్డిని కూడా నేను కలుస్తున్నాను పిలిచేరు పోతున్నాను అక్కడికి కూడా పోతున్నాను నాకు పెద్ద మా ఆదా ప్రభాకర్ రెడ్డి గారితో ఈ రోజు కూడా ఆయన వెంటే ఉన్నాను నేను ఉన్నాను ఆయన ఏదో పార్టీలో ఉన్నారు ప్రభాకర్ ప్రతాపన కూడా అదే ఆయన ఆశయాలతోటి ఆయన దివ్యం తీసుకుని ఈ రోజు నేను పార్టీలో ఆదరణ నేను దివ్యాంగుడిని వికలాంగుడిని నేను నా వికలాంగుల సంఘాలు కూడా ఉన్నాయి వికలాంగులు అందరూ కూడా అందరితో కూడా ఈ పది పది రోజుల్లో నేను తిరిగి నేను ఆ వంతులు సేవ చేసి ఆయన గెలిపించుకునేదానికి మంచి మెజార్టీ తెప్పించుకునేదానికి కూడా కృషి చేస్తానని కూడా నేను Sous-titrage Société Radio-Canada